Sukshma SariraYaanam from mundane to the magnificent అనే ఈ పుస్తకాన్ని రచించినది వేరా స్టెల్నీ ఆల్డర్. దీనిని తెలుగులోకి అనువదించిన వారు ఎం మాధవి గారు. ఈ ముప్పై ఆరవ భాగంలో పదిహేనవ అధ్యాయమైన రాఫెల్ దార్శనికత కంటిన్యూ చేద్దాం. వెరటి, ఈ రెండు ప్రపంచ యుద్ధాలు వాస్తవానికి ఒకే యుద్ధం. మరి వాటి దుష్ఫలితాలు కొన్ని దశాబ్దాల కాలం అలానే ఉంటాయి. ఈ శతాబ్దపు ఆరంభంలో మానవాళి నివసించిన అమిత సంతృప్తితో కూడిన పరిస్థితులను అది వేళ్లతో సహా పెకలించి వేస్తుంది. మానవాళి తీవ్ర వేదన మరి దిగజారిపోవడం ద్వారా కఠినమైన విధానాల్లో తమ గుణపాఠాలను నేర్చుకోవాలని తన సుప్రసిద్ధమైన సంకల్ప స్వేచ్ఛతో మానవాళి దృఢంగా నిశ్చయించుకుంది. కానీ పరిణామక్రమం అనేది కొనసాగి తీరాలి. మరి దానిని పురుకొల్పడం అనేది చివరకు మానవాళిని అతలాకుతలం చేసి కల్మషాలు అణిచివేతలన్నింటినీ బహిర్గతం చేస్తుంది. ఆ విధంగా ప్రజలకు తమ ప్రస్తుత స్థితి ఎంత స్పష్టంగా చూపించబడుతుంది అంటే ప్రపంచవ్యాప్తంగా విపరీతమైన ప్రతిస్పందన, విరక్తి, ఉత్కంఠ చోటు చేసుకుంటాయి. ఈ ఆధ్యాత్మిక విప్లవం మానవాళి యొక్క వైఖరి అంతటిని ఎంతటి పతాక స్థాయికి తిరిగి చేరుస్తుంది అంటే సమస్త ప్రపంచం యొక్క వాతావరణం లేదా ఆరా మార్పు చెందుతుంది. ఈ మార్పు ప్రపంచ చరిత్రలో ఒక మహోన్నత ఘటన చోటు చేసుకోవడానికి దోహదపడుతుంది. ఆ ఘటన ఏమిటో నీకేమైనా తెలుసా వెరటి? నిజానికి నీకది తెలుసు. కానీ జీవితంలోని అత్యంత ప్రధానమైన విషయాల పట్ల ప్రజలు ఇంకా జాగృతులు కాకుండానే ఉండడం అనేది అసాధారణమేమీ కాదు. ఇది ఒక క్రైస్తవ దేశంగా ఉండడానికి ఉద్దేశించబడింది. క్రీస్తు తాను మళ్లీ వస్తాను అని చెప్పాడు. దేవదూత దిగివస్తాడు అని యూదులు విశ్వసిస్తారు. ప్రాగ్దిశలో ప్రజలు మైత్రేయుడు కోసం నిరీక్షిస్తున్నారు. సనాతన ఈజిప్షియన్లు తమ అద్భుతమైన జ్యోతిష్ శాస్త్రంలో ఇవన్నీ నమోదు చేసి ఉంచారు. మానవాళికి పరిణామ క్రమానికి చెందిన తదుపరి పాఠాన్ని బోధించడానికి రాశి చక్రపు గొప్ప గొప్ప చిహ్నాలన్నింటిలోనూ గోచరుడై సర్వకాల సర్వావస్థల్లోనూ వచ్చేవాడి గురించి వాళ్ళు చెప్పరు. అయినప్పటికీ మనకు ఇంత చరిత్ర, ఇన్ని పరిశోధనలు ఉన్నా కానీ క్రీస్తు చెప్పిన యుగాంతం నిజంగా ఇప్పుడే అని, మరి అందువలన ఆయన పునరాగమనం అనేది మనకు అతి చేరువలోనే ఉంది అని, విధి యొక్క నాడి వేగంగా కొట్టుకుంటుంది అని, పురాతనమైన శిథిలమైపోయిన నాగరికతలు అన్నీ చెల్లాచెదురైపోతాయనే వాస్తవం పట్ల మనం మేల్కొనకుండా నిద్రలోనే ఉంటాం, గుడ్డివాళ్లుగానే ఉండిపోతాం. మానవాళి అన్ని దిక్కులకు చెల్లాచెదురైపోతుంది. ఆ శిథిలాల నుంచి, ఆ బూడిద కుప్ప నుంచి నవీన యుగపు ఫీనిక్స్ ఉద్భవిస్తుంది. నవీన యుగాన్ని నిర్మించడానికి ఏ తర్ఫీదులు ఇవ్వబడని ఒక నూతన తరం జన్మిస్తుంది. మరి నువ్వు వెరటి వాళ్లతో కలిసి పనిచేస్తావు. రాఫెల్ కళ్ళు నిప్పులు చిమ్ముతున్నట్లుగా కనిపిస్తున్నాయి. అతను నా చేతిని అందుకున్నాడు. పద, అతనన్నాడు. నా దార్శనికతకు మకుటాయమానమైన దృశ్యాన్ని చూడు.
ఈ సమయానికి మేము విమానాన్ని వీడి వచ్చేశాము. అందమైన ఒక పెద్ద కళాశాలలాగా కనిపిస్తున్న దానిలో మేం ప్రవేశించాము. ప్రజలు అన్ని వైపుల నుంచి ఆ భవనంలోనికి నిశ్శబ్దంగా వెళుతున్నారు. మేము ఒక పెద్ద గదిలోనికి ప్రవేశించాం. అక్కడ ఒక చివరన ఒక అతిపెద్ద టెలివిజన్ తెర ఉంది. ప్రజలు అక్కడ సమావేశమై పూర్తి నిశ్శబ్దంగా నిరీక్షిస్తున్నారు. రాఫెల్ నా చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఒక బంగారు కాంతి ఆ తెరపైన క్రమక్రమంగా రూపుదిద్దుకుంది. ఒక ఆకారం అకస్మాత్తుగా దాని మధ్యలో కనిపించే వరకు అది మరింతగా పెరిగిపోతున్న తీవ్రతతో జ్వలిస్తుంది. నేను ఆయన వైపు చూడడాన్ని తట్టుకోలేకపోయాను. కాని ఆయన త్వరలోనే మాట్లాడడం మొదలుపెట్టారు. ఆయన ఎంతో నెమ్మదిగా అతి కొన్ని మాటలే మాట్లాడారు. అవి భౌతికేతరమైన అర్థాన్ని, గ్రహణను మనసులోనికి ఇంకేలాగా చేసినట్లు అనిపించింది. ఆ పెద్ద గదిలో అదృశ్యమైన ఒక మహా సమాచార స్రవంతి పరస్పరము పంచుకోబడుతున్నట్లు నేను అనుభూతి చెందాను. ప్రస్తుతము ఆ రూపం అస్పష్టమైపోయింది. ప్రజలు నిశ్శబ్దంగా, చలనరహితంగా ఉండిపోయి తమకు అందించబడిన దానిని ఆకళింపు చేసుకుంటున్నారు. నువ్వు చూసింది అన్ని చోట్ల క్రమం తప్పకుండా చోటు చేసుకునే ఒక ప్రపంచవ్యాప్త కార్యక్రమం. ప్రజల జీవితాల్లో అది అత్యుత్తమమైన విషయం అవుతుంది. ప్రతి దేశంలోనూ నూతన బోధనను అధ్యయనం చేయడానికి, విస్తరించడానికి ఉపదేశాన్ని పొందిన వాళ్ళు ధ్యాన సమావేశాలను క్రమం తప్పకుండా నిర్వహిస్తారు. ఆ బోధనల్లో ఏ సంగతులు ఉంటాయి రాఫెల్? ఈ గ్రహం మీద మానవుడు చేపట్టవలసిన అసలైన కార్యక్రమం, ప్రకృతిలోని అన్ని సామ్రాజ్యాల వికాసానికి సహాయపడగల అతని పరిజ్ఞానం, అంతర్జాతీయ సంబంధ బాంధవ్యాలు, నూతన ప్రపంచ ఆర్థిక వ్యవహారాలు, ఒక ప్రపంచ ప్రభుత్వానికి బదులు ఒక ప్రపంచ దేహ నిర్మాణాన్ని చివరకు ప్రభవింపచేసే జీవన విధానం పట్ల ఆ బోధనలు అవగాహనను కలిగిస్తాయి. ఇది ప్రపంచ మతానికి కూడా దారితీస్తుంది. ఆ మతంలో ప్రతి ఒక్క విశ్వాసము తన సముచిత స్థానాన్ని పొందుతుంది. నేను నిట్టూర్చాను. అది ఎంతో అద్భుతంగా ఉంది రాఫెల్. కానీ అదంతా ఎప్పుడు జరుగుతుంది? మన అంతిమ తిరుగుబాటు అనేది వచ్చి మనం ఎట్టి పరిస్థితిలోనూ ఐక్యత కోసం దృఢంగా నిలబడాలి అని మనం గ్రహించే వరకు మన అయుక్తమైన జీవన విధానంలో అంతర్గతంగా దాగి ఉండే పరీక్షలన్నింటినీ, అంటే యుద్ధం, వ్యాధి, అజ్ఞానం మొదలైన వాటన్నింటినీ మనం తప్పనిసరిగా అనుభవించాల్సి వస్తుంది. ఈ ప్రతిస్పందన అనేది ఇప్పటికే వందలాది మానవతావాదుల్లో మొదలయ్యింది. ప్రపంచపు నలుమూలల నుంచి నీకు ఇప్పుడు ఉత్తరాలు వ్రాస్తున్న ప్రజలంతా ఆ కోవకే చెందుతారు వెరటి. ప్రతి శతాబ్దం చివరి పావుభాగంలో ప్రేరణ పొందిన అగ్రగాములు బయటకు వచ్చి తదుపరి వందేళ్ల కోసం ప్రగతి బీజాలను నాటుతారు. వాళ్ల కోసం జాగ్రత్తగా చూడు వెరటి.
సహాయపడడానికి నేనేం చేయాలి? నేను చూపించినవన్నీ జాగ్రత్తగా నిక్షిప్తం చేసుకుని వ్రాయడం, మాట్లాడడం, బోధించడం ద్వారా నిశ్శబ్దంగా వాటిని తెలియజేయి. కానీ కేవలం సత్యాన్వేషకులకు మాత్రమే. రాఫెల్, మనం విడిపోవడం అనే ఆలోచననే నేను తట్టుకోలేకపోతున్నాను. రాఫెల్ తనను తాను కూడదీసుకున్నట్లు కనిపించాడు. మా మధ్యన ఉన్న వాతావరణం ఎంతో ఆందోళనాపూరితంగా ఉంది. బహుశా నాకు కూడా అది కష్టమే, అతను నెమ్మదిగా బదులిచ్చాడు. కాని గతంతో మూసివేయబడి ఉండే దశ నుంచి బయటపడడానికి మనం ఇరువురము ఎవరి మార్గాల్లో వాళ్ళం పోరాటం చేయాలి. మన కోసం మరెవరూ ఆ పని చేయలేరు. నువ్వు దైవం కాగల శక్యతను బీజదశలో నీలోనే మోస్తున్నావు అని, మనమంతా అదే విధమైన శక్యతతో ఉన్నామని, అలాంటి ఒక వ్యక్తి మనోవాక్కాయ కర్మల అభిన్నత్వాన్ని, సంకల్పాన్ని, సృజనాత్మకతను పెంచుకోవాలి అని గుర్తుంచుకో. నీ లక్ష్యం అలాంటిది అనే విషయం మనసులో నిలుపుకో. భూమిపైన దైవ సామ్రాజ్యం నెలకొల్పడాన్ని సుసాధ్యం చేయడానికి ఆత్మ తనను తాను మెరుగుపరుచుకునే ప్రక్రియలో భాగంగా సాధ్యమైనన్ని పరీక్షలు, శోధనలు, అనుభవాలు నీకు అందించబడతాయి. కానీ దాని అసలైన భావం ఏమిటి అని నేను ఆశ్చర్యపోతున్నాను. దాని భావం ఏమిటి అంటే ఆధ్యాత్మిక ప్రపంచానికి భౌతిక ప్రపంచానికి మధ్యన ఏ విభజన, ఏ అడ్డుతెర అనేది ఇక ఏమాత్రమూ లేకుండా ఉండగలగడానికి చేతనతో కూడిన భౌతిక ప్రపంచంలోనికి ఆధ్యాత్మిక సామ్రాజ్యం సంపూర్ణంగా ప్రవేశిస్తుంది. కానీ ఈ స్థితిని నువ్వు ఇప్పుడు కనీసం ఊహించనైనా ఊహించలేవు. రాఫెల్ అభివర్ణించిన భవిష్యత్తును గురించి అబ్బురపడుతూ అతను నా కళ్ళెదుట నిలిపిన చిత్రాన్ని పంచుకోవడానికి తీవ్ర ప్రయత్నం చేస్తూ నేను అతని వైపు రెప్పవేయకుండా చూశాను. దయచేసి చెప్పండి రాఫెల్, నేను ప్రత్యేకించి ఏం చేయడానికి ప్రయత్నించాలి? మనందరికీ భవిష్యత్తులో సంభవించబోయే అసాధారణ శక్యత చేత సంభ్రమంలో ముంచెత్తబడుతూ నేను అర్థించాను. నా మిత్రుడు మాట్లాడడానికి ముందు తనదైన విధానంలో జాగ్రత్త యోచించాడు. అత్యంత ఆవశ్యకమైన మార్పు అనేది ప్రకృతి యొక్క సామ్రాజ్యాలన్నింటితోనూ మన బాంధవ్యం. మరి నా భావం బాంధవ్యం అనేదే. ఉన్నతమైన దేవలోకం నుంచి ప్రకృతి ఆత్మల యొక్క సంకులిత లోకం వరకు అశరీర జీవుల పట్ల ఏ విధంగా ఎరుకతో ఉండాలి, వాళ్లతో ఎలా సంభాషించాలి అనేది నువ్వు ఇతరులు నేర్చుకుంటారు. దానికోసం నిన్ను నువ్వు సమాయత్తపరుచుకో. నేను మళ్ళీ నీ దగ్గరకు వచ్చే సమయానికి నువ్వు ఎంతో అద్భుతమైన మార్పుల కోసం సిద్ధంగా ఉంటావు.
నేను ఎలా సమాయత్తం అవ్వాలి? ఈ సామ్రాజ్యాలలో దేనిని స్వలాభానికి దుర్వినియోగపరచకుండా ఉండడం నేర్చుకుని వాటి వికాసానికి ఏ విధంగా సహకరించాలి అనేది అవగాహన చేసుకుని ఇప్పటి వరకు మన భూగ్రహానికి చేయబడిన హానిని సరిచేసి తిరిగి యథాస్థితికి తీసుకురావడానికి సహకరించడం ద్వారా. ఈసారి నా చిన్నగదికి మేము తిరిగి రావడాన్ని నేను గమనించనే లేదు. నేను ఎంతో ఏకాగ్రతతో రాఫెల్ మాటలు వింటున్నాను. వెరటి, ఎల్లవేళలా నేను నీకు అందించిన ప్రధాన దార్శనికతనే అంటిపెట్టుకుని ఉండు, అతను గంభీరంగా కొనసాగించాడు. నువ్వు వేదనను పొంది బాటు పక్కన పడిపోయిన ప్రతిసారి నిన్ను నువ్వు కూడదీసుకో. నువ్వు వాస్తవంగా ఎవరు, ఎందుకు వచ్చావు అనేది జ్ఞాపకం చేసుకో. పునరుత్తేజాన్ని పొందిన శక్తి, దార్శనికతతో నువ్వు చేయవలసిన కార్యాన్ని నిర్వర్తించడం కొనసాగించు. నువ్వు రెండవ జన్మ దిశగా పయనిస్తున్నావు అని, అజ్ఞానం మరి ఐహికతలకు చెందిన గర్భాశయం నుంచి తప్పించుకుని బయటపడి భూమిపైన దైవత్వానికి సంబంధించిన స్వేచ్ఛలోకి పురోగమిస్తున్నావు అని ఎల్లవేళలా జ్ఞాపకం ఉంచుకో. రోమాంచితమైన ఈ అంతిమ వాక్యాలను పలుకుతూ రాఫెల్ లేచి నిలబడ్డాడు. అతను ఎప్పటికన్నా మరంత ఎక్కువ అందంగా, మరంత దివ్యంగా కనిపిస్తూ నా ఎదుట నిలబడి ఉన్నాడు. నా హృదయం నిశ్చలంగా ఉంది. మేము విడిపోవలసిన క్షణము ఆసన్నమైందని నేను అకస్మాత్తుగా గ్రహించాను. అవును, నువ్వు అనుకుంటున్నది సరైనదే, అతను నిశ్చలంగా అంగీకరించాడు. ప్రియమైన శిష్యురాలా, మనము విడిపోవడం అనేది ఎన్నటికీ జరగదు అని గ్రహించు. ధ్యానం ద్వారా నాతో శృతిలోకి రావడాన్ని నువ్వు నేర్చుకున్నప్పుడు నువ్వు కేవలం నాతోనే కాకుండా నా గురువుతో సైతం ఏకతలోనికి వస్తావు. ఇక నువ్వు యోచించవలసినది ఏదో నీకు లభించింది. ఇప్పుడు మనం విడిపోవడం అనే దాన్ని నేను నీకు సాధ్యమైనంత సులభతరంగా ఉండేలా చేస్తున్నాను. కనుక గమనించు. నేను అతనికి బదులివ్వలేకపోయాను. నా గొంతు మరీ అణిగిపోయింది. నా కళ్లమాటున కన్నీళ్లు చురుక్కుమంటున్నాయి. నేను నా ప్రియాతి ప్రియమైన నేస్తం వైపు రెప్పవేయకుండా ఆర్తిగా మాత్రమే చూడగలిగాను. నేను రెప్పవేయకుండా చూస్తుండగా నేను క్రమక్రమంగా అతని ఆరాను చూడడం మొదలుపెట్టాను. మొదట ఎంతో అందమైన నీలివర్ణపు ఛాయలోని కాంతి అతని సమున్నత ఆకారాన్ని రేఖామాత్రంగా ఆవరించి అంతటా కదలాడడం మొదలుపెట్టింది. ఆ తరువాత కొద్దిగా ప్రకాశిస్తున్న అనేక వర్ణాల కిరణాలు అతని చుట్టూ అండాకారంలోని ఒక అద్భుతమైన బుడగలాగా ఆవరించే వరకు నిగనిగలాడే ధారల్లాగా బయటకు రావడం మొదలయ్యింది. అతని శిరస్సు దగ్గర, అతని హృదయం దగ్గర రెండు బంగారు రంగు జ్యోతులు ఉన్నాయి. అవి రెండూ కలిసిపోయి నాకు మరేదీ కనిపించకుండా చేసే వరకు ఆ జ్యోతులను మరంత శక్తివంతంగా, కాంతివంతంగా మారుతూనే ఉన్నాయి. నేను ఈ కాంతి చేత పోషణ పొంది శక్తివంతం చేయబడడానికి ఈ అందమైన బంగారు రంగు కాంతిలో నేను జలకాలాడినట్లు అనుభూతి చెందాను. ఆ అనుభూతి ఎంత అద్భుతమైనది అంటే నన్ను, నా దుఃఖాన్ని రెండింటినీ నేను దానికి ఆధీనం చేయవలసి వచ్చింది.
నేను శాంతిని పొందాను. అలాంటి శాంతిని నేను ఎన్నడూ అనుభవించలేదు. నిజానికి నేనే ఆ బంగారు కాంతి అని, ఇక చెయ్యవలసిందేమీ లేదు అని నేను అనుభూతి చెందాను. క్రమక్రమంగా ఆ బంగారు జ్వాల తగ్గుతోంది అని, నెమ్మదిగా కాంతిహీనమవుతోంది అని, నిజానికి ఇప్పుడు అది ఒక సున్నితమైన పువ్వులాగా నా అంతరంగంలోనే ఉన్నట్లు కనిపించింది అని నేను గ్రహించాను. నేను లేచి నిలబడి రాఫెల్ నిలబడిన ప్రదేశాన్ని తరచి తరచి చూశాను. కానీ నేను పూర్తి ఒంటరిగా ఉన్నాను. నేను శాంతిని పొందాను. అలాంటి శాంతిని నేను ఎన్నడూ అనుభవించలేదు. నిజానికి నేనే ఆ బంగారు కాంతి అని, ఇక చెయ్యవలసిందేమీ లేదు అని నేను అనుభూతి చెందాను. క్రమక్రమంగా ఆ బంగారు జ్వాల తగ్గుతోంది అని, నెమ్మదిగా కాంతిహీనమవుతోంది అని, నిజానికి ఇప్పుడు అది ఒక సున్నితమైన పువ్వులాగా నా అంతరంగంలోనే ఉన్నట్లు కనిపించింది అని నేను గ్రహించాను. నేను లేచి నిలబడి రాఫెల్ నిలబడిన ప్రదేశాన్ని తరచి తరచి చూశాను. కానీ నేను పూర్తి ఒంటరిగా ఉన్నాను. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో సూక్ష్మ శరీరయానం అనే పుస్తకం పూర్తయింది. మరో పుస్తకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.